toll gate అంటే ఏమిటి? మన రోడ్ ట్యాక్స్ కట్టాక కూడా టోల్ ట్యాక్స్ ఎందుకు కట్టాలి? మనం కట్టే డబ్బులు ఎవరికి వెళ్తాయి? అసలు ఫాస్టాగ్ అంటే ఏంటి? టోల్ ఫీజులో ప్రభుత్వ ప్రమేయం ఎంతవరకు ఉంటుంది? ఈ వ్యవస్థల వల్ల అవినీతి, ప్రజలపై ప్రభావం ఎలా ఉంటుంది? భవిష్యత్తులో toll gate నిర్వహణ ఎలా ఉండబోతుంది? ఈ విషయాల గురించి పాయింట్ టు పాయింట్ ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చివరి వరకు మొత్తం చూసిన తర్వాత దీని మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome to Premium Fire Facts. ఇది టాపిక్ ఏంటంటే toll gate అంటే ఏమిటి? అసలు toll gate అంటే ఏంటంటే, toll gate అనేది ప్రభుత్వ లేదా ప్రైవేట్ సంస్థలు నిర్మించిన రహదారులపై ప్రయాణించే వారి నుండి ఆ రోడ్డు మెయింటెనెన్స్ కోసం వసూలు చేసేదాన్ని టోల్ ట్యాక్స్ అని అంటాం. సో ఇదంతా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో భాగంగా జరుగుతుంది. అంటే ప్రైవేట్ సంస్థ ఒక హైవే నిర్వహిస్తుంది, దాని తర్వాత టోల్ వసూలు చేసుకునే హక్కు ప్రభుత్వమే ఇస్తుంది. దీనినే బిఓటి అని అంటారు. బిఓటి అని అంటే build, operate and transfer. So toll gate అనేది హైవేల పైన ప్రయాణించే వెహికల్స్ నుండి వసూలు చేసే ఒక స్థలం. టోల్ ఫీజు అనేది పూర్తిగా ప్రభుత్వ పాలసీ ఆధారిత వ్యవస్థ. మన రోడ్ ట్యాక్స్ కట్టాక కూడా టోల్ ట్యాక్స్ ఎందుకు కట్టాలి? ఇది తెలుసుకునే ముందు రోడ్ ట్యాక్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ రోడ్ ట్యాక్స్ అనేది మనం ఒక వెహికల్ కొన్నప్పుడు గవర్నమెంట్కి పేయాల్సింది. గవర్నమెంట్కి రోడ్ ట్యాక్స్ ఎందుకు వసూలు చేస్తారంటే, మన స్టేట్లో ఉన్న అన్ని రోడ్స్ని, పంచాయతీ రోడ్లని, మున్సిపాలిటీ రోడ్లని, పోలీస్ సెక్యూరిటీ, ట్రాఫిక్ మేనేజ్మెంట్కి, రోడ్స్ రిపేర్స్కి, సో టోటల్ రోడ్స్ డెవలప్మెంట్ వంటి అవసరాలకి ఉపయోగిస్తారు. సో మనం వెహికల్ కొన్నప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకునే టైంలో ఆర్టీఓ ఆఫీస్లో ఈ ట్యాక్స్ అనేది కలెక్ట్ చేస్తారు. సో ఈ ట్యాక్స్ కూడా వెహికల్ని బట్టి, వెహికల్ యొక్క సీసీని బట్టి కూడా ఉంటుంది. అలాగే అన్ని స్టేట్స్ లో ఒకలా ఉండదు. కొన్ని స్టేట్స్ లో ఆన్యువల్ ట్యాక్స్ కూడా ఉంటుంది. మన దగ్గర మాత్రం ఒకేసారి ఈ ట్యాక్స్ అనేది పే చేసుకోవాలి. రోడ్ ట్యాక్స్ అనేది వెహికల్ ప్రైస్ పైన 8% నుండి 14% వరకు ఉండొచ్చు. మరి ఆల్రెడీ రోడ్ ట్యాక్స్ కడుతున్నాం కదా, మళ్ళీ టోల్ ట్యాక్స్ ఎందుకు కట్టాలి అని అంటే, ఇది నేషనల్ హైవే లేదా ప్రైవేట్ గా నిర్మించిన హైవే లేదంటే ఎక్స్ప్రెస్ హైవే వంటి ప్రత్యేకమైన ఎక్కువ ఖర్చుతో నిర్మించిన రోడ్లను వాడినప్పుడు మాత్రమే వసూలు చేయబడే ఫీజు. సో నెక్స్ట్ మనం కట్టే డబ్బులు ఎవరికి వెళ్తాయి? సో ఎవరికి వెళ్తాయి అంటే NHAI అంటే National Highway Authority of India లేదా ప్రైవేట్ కాంట్రాక్టర్స్, ప్రైవేట్ కంపెనీలు ప్రభుత్వం ఆమోదించిన ఒప్పందం ప్రకారం వసూలు చేస్తుంది. సో ఈ టోల్ ఫీజు వసూలు ఎలా ఉండాలి, ఎంతవరకు ఉండాలి అనే విధానాలు కేంద్ర ప్రభుత్వం NHAI ద్వారా నిర్ణయిస్తుంది. దీంట్లో టోల్ విధానాలను రూపొందించే ప్రధాన సంస్థ MORTH అంటే Ministry of Road Transport and Highways. So మన ఇండియాలో 1,44,000 కిలోమీటర్స్ హైవేస్ ఉన్నాయి. వాటి మీద మొత్తం 855 టోల్ గేట్లు ఉన్నాయి. సో నార్మల్ గా మన ఇండియాలో ఉన్న రోడ్స్ ని central government or state government construct చేస్తాయి. సెంట్రల్ గవర్నమెంట్ కన్స్ట్రక్ట్ చేసిన హైవేస్ ని నేషనల్ హైవేస్ అని, స్టేట్ గవర్నమెంట్ కన్స్ట్రక్ట్ చేసేవి స్టేట్ హైవేస్ అని అంటారు. సో యాక్చువల్గా 30 ఇయర్స్ బ్యాక్ చూసుకున్నట్లయితే ఒక్క రోడ్డు పైన కూడా toll gate అనేది ఉండేది కాదు. ఆ టైంలో ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళినా టోల్ కట్టకుండా వెళ్ళే అవకాశం ఉండేది. కానీ ఆ టైంలో కొన్ని ప్రాబ్లమ్స్ అనేది ఉండేది. ఆ ప్రాబ్లమ్స్ ఏంటంటే రోడ్ మెయింటెనెన్స్. ఇప్పుడు తార్ రోడ్ అనేది ఎంత క్వాలిటీగా కన్స్ట్రక్ట్ చేసినా అక్కడక్కడ డ్యామేజ్ అవుతుంది. వర్షాల వల్ల తార్ రోడ్డు పైన నీరు నిలిచిపోయినప్పుడు, ఎక్కువ వెహికల్స్ వెళ్తున్నప్పుడు గుంతలుగా ఏర్పడతాయి. ఆ గుంతలు రిపేర్ చేయడానికి పెద్ద గుంతలుగా మారి రోడ్ అంతా డ్యామేజ్ అవుతుంది. ఇండియాలో ఉన్న గవర్నమెంట్ అనేవి రోడ్ కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత పట్టించుకునేవి కావు. సో అది 10 సంవత్సరాలకో 20 సంవత్సరాలకో రోడ్స్ ని రిపేర్ చేయించేవి. సో అప్పటి వరకు ప్రజలు డ్యామేజ్ అయిన రోడ్లపై ట్రావెల్ చేస్తూ చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే రోడ్స్ చిన్న గుంతలుగా ఉన్నప్పుడు రిపేర్ చేస్తే తక్కువ ఖర్చుతో రిపేర్ అనేది అయిపోతుంది. కానీ గవర్నమెంట్ పెద్ద గుంతలు అయ్యేంత వరకు పట్టించుకోకపోవడంతో రిపేర్ కాస్ట్ కూడా ఎక్కువ అయ్యేది. ఇంకో పాయింట్ ఏంటంటే ల్యాక్ ఆఫ్ ఫండ్స్. ప్రతి రోడ్డు గవర్నమెంట్ సొంత డబ్బులతో నిర్మించాలంటే డబ్బులు సరిపోయేది కాదు. కొత్త రోడ్లు నిర్మించడానికి ఆల్రెడీ ఉన్న రోడ్లని 4 లైన్స్ గా 6 లైన్స్ గా అప్గ్రేడ్ చేయడానికి ప్రభుత్వం నిరాకరించేది. సో ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి 1998లో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక కాన్సెప్ట్ ని తీసుకొచ్చారు, National Highway Construction and Maintenance కి. ఇది 3 రకాల కాన్సెప్ట్ ని తీసుకొచ్చింది. దాంట్లో number 1 BOT model, number 2 HA model, number 3 EPC model. So ఈ మోడల్స్ గురించి వివరంగా తెలుసుకుందాం. సో దీంట్లో BOT model అంటే బిల్డ్ ఆపరేట్ ట్రాన్స్ఫర్. ఈ BOT మోడల్లో ఏం చేస్తారంటే రోడ్ కన్స్ట్రక్షన్ బాధ్యతని మొత్తం ప్రైవేట్ కంపెనీకి అప్పగిస్తారు. ఇక ఆ రోడ్ కన్స్ట్రక్షన్ అయ్యే ఖర్చు మొత్తం ప్రైవేట్ కంపెనీ భరిస్తుంది. అలా ఖర్చు పెట్టిన డబ్బుల్ని రికవర్ చేసుకోవడానికి ఆ ప్రైవేట్ కంపెనీ టోల్ గేట్లు నిర్మించి డబ్బులు కలెక్ట్ చేసుకోవచ్చు. అలా 10 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల వరకు టోల్ కలెక్ట్ చేసుకోవచ్చు. టోల్ కలెక్ట్ చేసుకున్న రోజులు ప్రైవేట్ కంపెనీనే రోడ్ మెయింటెనెన్స్ అనేది చేయాలి. గుంతలు పెడితే రిపేర్ చేయాలి. ఒకవేళ ప్రైవేట్ కంపెనీకి ఇచ్చిన టైం అయిపోతే తిరిగి గవర్నమెంట్ కి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇక ఆ రోడ్ ఓనర్షిప్ అనేది గవర్నమెంట్ కి చెందుతుంది. గవర్నమెంట్ కి ఇచ్చేసిన తర్వాత టోల్ కలెక్ట్ చేయడం చేయకపోవడం గవర్నమెంట్ ఇష్టం. అంటే BOT model concept లో రోడ్ని ప్రైవేట్ కంపెనీ బిల్డ్ చేయాలి, ఆపరేట్ చేయాలి, వాళ్ళకి ఇచ్చిన టైం అయిపోతే గవర్నమెంట్ కి ఓనర్షిప్ అనేది ట్రాన్స్ఫర్ చేయాలి. సో ఈ BOT model వల్ల గవర్నమెంట్ కు ఉపయోగం ఏంటంటే తన సొంత డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ప్రైవేట్ కంపెనీయే మొత్తం చూసుకుంటది. అలాగే ప్రైవేట్ కంపెనీ కూడా రోడ్ మెయింటెనెన్స్ తక్కువ చేసుకోవడం కోసం కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ అనేది చేస్తారు. సో ఈ BOT model వల్ల ప్రైవేట్ కంపెనీకి లాభం ఏంటంటే 10 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వరకు టోల్ అనేది వసూలు చేసుకోవచ్చు. సో దీంట్లో నెంబర్ 2 HA model. HA model అంటే ఏంటంటే హైబ్రిడ్ యాన్యుటీ మోడల్. సో ఈ కాన్సెప్ట్ లో రోడ్డుని కన్స్ట్రక్షన్ చేసే బాధ్యత ప్రైవేట్ కంపెనీకి అప్పగిస్తారు. కానీ కన్స్ట్రక్షన్ చేయడానికి 40% అనేది డబ్బులు గవర్నమెంటే ఇస్తుంది, మిగతా 60% ప్రైవేట్ కంపెనీ ఇన్వెస్ట్ చేసుకుంటుంది. సో రోడ్డు కంప్లీట్ అయిన తర్వాత గవర్నమెంట్ టోల్ అనేది కలెక్ట్ చేస్తుంది. మరి ప్రైవేట్ కంపెనీకి ఏం లాభం అంటే ప్రైవేట్ కంపెనీ ఖర్చు పెట్టిన 60% ఎలా రికవర్ చేసుకుంటుందంటే రోడ్ కన్స్ట్రక్షన్ పూర్తయిన తర్వాత గవర్నమెంట్ కి సంవత్సరానికి ఒకసారి ఇంత అమౌంట్ అనేది ఇస్తుంది. దీనినే ఆన్యుటీ పేమెంట్స్ అని అంటారు. అలాగా 15 సంవత్సరాలు గవర్నమెంట్ ఇంట్రెస్ట్ తో కలిపి ప్రైవేట్ కంపెనీకి ఇస్తుంది.
ఆ 15 సంవత్సరాలు ప్రైవేట్ కంపెనీయే రోడ్డు మెయింటెనెన్స్ చేయాలి. హెచ్ఏఎం మోడల్లో ప్రైవేట్ కంపెనీలో లాభం ఏంటంటే కన్స్ట్రక్షన్ డబ్బులు మిగిలించుకోవచ్చు. అలాగే ప్రతి సంవత్సరం ఇంట్రెస్ట్ వస్తుంది. దీంట్లో గవర్నమెంట్ కి బెనిఫిట్ ఏంటంటే 60% ఇన్వెస్ట్మెంట్ ప్రైవేట్ కంపెనీతో పెట్టించవచ్చు. ఈ హెచ్ఏఎం మోడల్లో మైనస్ ఏంటంటే 15 ఇయర్స్ ఉండడం వల్ల కన్స్ట్రక్షన్ కంపెనీ రోడ్ ని క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేయదు. ఇంకొక మైనస్ ఏంటంటే ప్రతి సంవత్సరం వడ్డీ కట్టాలి. సో ఈ ప్రాబ్లమ్ ని ఓవర్కమ్ చేయడానికి ఇంకొక మోడల్ ని తీసుకొచ్చారు. అది ఏంటి అంటే ఈపీసీ మోడల్. ఈ ఈపీసీ మోడల్ అంటే ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్ అండ్ కన్స్ట్రక్షన్. ఈ కాన్సెప్ట్ లో కూడా రోడ్డుని కన్స్ట్రక్షన్ చేసే బాధ్యత ప్రైవేట్ కంపెనీకి అప్పగిస్తారు. కానీ కన్స్ట్రక్షన్ కి అవసరమైన డబ్బును కూడా గవర్నమెంట్ ఇస్తుంది. సో ప్రైవేట్ కంపెనీ జస్ట్ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తే సరిపోతుంది. So toll collection, road maintenance మొత్తం గవర్నమెంటే చూసుకుంటుంది. సో మొత్తం రోడ్ కన్స్ట్రక్షన్ ని ఒకే కంపెనీకి ఇవ్వకుండా చాలా కాంట్రాక్టర్స్ కి ఎందుకు ఇస్తారంటే రోడ్ కన్స్ట్రక్షన్ ఫాస్ట్ గా అయిపోవాలని, అలాగే రోడ్స్ కి అవసరమైన ఫండింగ్ ఒకే కంపెనీ దగ్గర ఉండదని. సో 50 కిలోమీటర్స్ కి, 60 కిలోమీటర్స్ కి అలాగా ఒక్కొక్కరికి రోడ్ కాంట్రాక్ట్ అనేది ఇస్తుంది. ఇది ఏ మోడల్ అయితే ఆ ప్రైవేట్ కంపెనీ గవర్నమెంట్ తో అగ్రిమెంట్ చేసుకుంటుందో ఆ అగ్రిమెంట్ ని కన్సెషన్ అగ్రిమెంట్ అని అంటారు. ఆ అగ్రిమెంట్ లోనే ఎలా ఆపరేట్ చేయాలి, ఎంత టోల్ వసూలు చేయాలి, ఎక్కడ toll gate పెట్టాలని అన్ని డీటెయిల్స్ పూర్తిగా ఆ అగ్రిమెంట్ లో ఉంటాయి. సో రోడ్ కన్స్ట్రక్షన్ చేసిన కంపెనీని కన్సెషనర్ అని అంటారు. సో ఏదైతే అగ్రిమెంట్ ఇన్ని సంవత్సరాలకని ఉంటుందో దాన్ని కన్సెషన్ పీరియడ్ అని అంటారు. సో ఇప్పుడు మనం పే చేసే డబ్బులు ఎవరికి వెళ్తాయి అంటే బీఓటీ మోడల్ అయితే కన్స్ట్రక్షన్ కంపెనీకి, అదే HAM model or EPC model అయితే గవర్నమెంట్ కి వెళ్తాయి. అయితే ఈ టోల్ ఫీజు అనేది ఇంతకు ముందు క్యాష్ ద్వారా, క్రెడిట్ కార్డ్స్ ద్వారా లేదా యూపీఐ పేమెంట్ ద్వారా కట్టించుకునే వాళ్ళు. సో దాని ద్వారా toll gates వద్ద వెహికల్స్ అనేది చాలా పెద్దగా లైన్ లో ఉండేవి. ఇప్పుడు ఫాస్టాగ్ టెక్నాలజీ వచ్చింది. ఈ ఫాస్టాగ్ అంటే ఏంటంటే, ఈ ఫాస్టాగ్ అనేది రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ అంటే RFID ఆధారిత అనే ట్యాగ్ ఇది మన వెహికల్ ముందు అంటిస్తారు. సో దీనివల్ల వెహికల్స్ ఆగకుండానే టోల్ ఫీజు అనేది ఆటోమేటిక్ గా మన అకౌంట్ నుంచి కట్ అయిపోతుంది. సో మనం toll gate దగ్గరికి వెళ్ళినప్పుడు RFID scanner మన వెహికల్ మీద ఉన్న ఫాస్టాగ్ ని స్కాన్ చేస్తుంది. సో దీంతో మన వెహికల్ ఆగాల్సిన అవసరం లేకుండా అవసరమైన టోల్ అమౌంట్ ఆటోమేటిక్ గా ఫాస్టాగ్ అకౌంట్ నుండి డిడక్ట్ అయిపోతుంది. సో బీఓటీ మోడల్ అయితే కన్స్ట్రక్షన్ కంపెనీకి, అదే HAM EPC model అయితే గవర్నమెంట్ కి క్రియేట్ అవుతుంది. ఇది complete digitalized. So cashless transactions, time అనేది, ఫ్యూయల్ అనేది చాలా సేవ్ అవుతుంది ఈ ఫాస్టాగ్ ద్వారా. సో నెక్స్ట్ toll gates పైన ప్రభుత్వ ప్రమేయం ఎంతవరకు ఉంటుందంటే ప్రభుత్వమే పాలసీలను నిర్ణయిస్తుంది. ఈ టోల్ ఫీజు అనేది ఎంత ఉండాలి, ఎంతవరకు వసూలు చేయాలి అనే విధానాలను కేంద్ర ప్రభుత్వం NHAI అంటే National Highways Authority of India ద్వారా నిర్ణయిస్తారు. అలాగే ఈ టోల్ విధానాలను రూపొందించే ప్రధాన సంస్థ Ministry of Road Transport and Highways MORTH అని అంటారు. ప్రభుత్వం అన్ని నిర్ణయాలు తీసుకొని ప్రైవేట్ కంపెనీలకు కాంట్రాక్ట్ ద్వారా హక్కులు అనేది ఇస్తుంది. అలాంటి ప్రాజెక్టులతో ప్రభుత్వం ప్రైవేట్ సంస్థలు కలిపి రెవెన్యూ షేరింగ్ లేదా యూజర్ ఫీ మోడల్ పద్ధతిలో పనిచేస్తాయి. సో ఈ కాంట్రాక్ట్ ప్రకారం ఎన్ని సంవత్సరాల పాటు టోల్ వసూలు చేయాలో నిర్ణయిస్తారు. ఈ టోల్ చార్జెస్ ని కూడా ప్రభుత్వమే అప్డేట్ చేస్తుంది. ఈ టోల్ ఫీజును కూడా ప్రతి సంవత్సరం WPI and wholesale price index ఆధారంగా పెరిగే అవకాశం ఉంటుంది. ఈ పెరుగుదలను కూడా NHAI నిబంధనల ప్రకారం నిర్ణయిస్తారు. సో గవర్నమెంట్ కూడా టోల్ ఎవరెవరికి మాఫ్ చేస్తుందంటే ఎమర్జెన్సీ సర్వీసులు ఉన్న వాళ్ళకి, అక్కడ పక్కన ఉన్న విలేజర్స్ కి, అక్కడ ఉన్న స్థానికులకి, ప్రకృతి విపత్తుల సమయంలో కూడా ఈ టోల్ అనేది మాఫీ చేయవచ్చు. అండ్ నెక్స్ట్ భవిష్యత్తులో కూడా టోల్ గేట్ వ్యవస్థ చాలా మార్పులు వచ్చే అవకాశం ఉంది. భారత ప్రభుత్వం ఇప్పుడు గేట్లను తీసేసి GPS based toll collection system గా ప్రవేశపెట్టే దిశగా పయనిస్తుంది. సో toll gate వద్ద ఆగాల్సిన అవసరం ఉండదు. ఇది కంప్లీట్ ఫ్రీ ఫ్లో టోలింగ్ వ్యవస్థగా మారుతుంది. అలాగే ఎలక్ట్రిక్ నెంబర్ ప్లేట్ ఆధారంగా కూడా కొన్ని దేశాల్లో అమల్లో ఉంది. ANPR అంటే ఆటోమేటిక్ నెంబర్ ప్లేట్ రికగ్నిషన్. ఈ టెక్నాలజీ భారత ప్రభుత్వం పర్యవేక్షిస్తుంది. అలాగే AI ఆధారిత monitoring vehicle speed and time, traffic density ఆధారంగా కూడా డైనమిక్ టోల్ ప్రైజింగ్ కూడా రానుంది. సో దీని ద్వారా దొంగ వెహికల్ నెంబర్లను కూడా ట్రాక్ చేయడం జరుగుతుంది. సో ఇవేవి ఇంకా అమల్లోకి రాలేదు. భవిష్యత్తులో పూర్తిగా toll gate సిస్టమ్స్ చేంజ్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. సో ఈ టోల్ వ్యవస్థ వల్ల కూడా ప్రజలపై చాలా భారం అనేది ఏర్పడుతుంది. అది ఎలా అంటే వెహికల్ రిజిస్ట్రేషన్ అప్పుడు ఆల్రెడీ రోడ్ ట్యాక్స్ మనం పే చేస్తాం. సో కొన్ని ప్రైవేట్ కంపెనీలు ప్రాజెక్ట్ పూర్తయ్యాక కూడా టోల్ వసూలు కంటిన్యూ చేస్తున్నాయి. సో దీని ద్వారా ఏమైతుందంటే స్థానికులకి, రోజు ట్రావెల్ చేసే ఎంప్లాయీస్ కి, వ్యాపారులకు కూడా ఆర్థిక భారం అనేది ఏర్పడుతుంది. సో ప్రైవేట్ కంపెనీలు మొత్తం పెట్టుబడి పెట్టి 2-3 సంవత్సరంలోనే టోల్ ఫీజు ద్వారా వసూలు చేస్తున్నాయి. సో మిగతా 15-20 సంవత్సరాలు ప్రైవేట్ కంపెనీల చేతికి అధిక లాభాలు రావడం వల్ల పేద మధ్యతరగతి వాళ్ళ మీద భారం పెరుగుతుంది. సో కాంట్రాక్ట్ల దుర్వినియోగం, ప్రభుత్వ శాఖల మౌనత్వం, ప్రైవేట్ కంపెనీలు బ్లాక్ మనీ ద్వారా పెట్టుబడులు, ఇవన్నీ ప్రజలపై భారం ఏర్పడుతుంది. సో ప్రత్యక్షంగా చూస్తే toll gate వసూలు ఎక్కడ ఖర్చు అవుతున్నాయో ప్రజలకు కూడా తెలియదు. This is our democracy. ఈ పరిస్థితులలో ఉచిత ప్రయాణం అనేది మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక కలగా మిగిలిపోయింది. చిన్న చిన్న వ్యాపారాల పైన కూడా చాలా ప్రభావం ఏర్పడుతుంది. మరి దీన్ని నివారించాలంటే మంచి మార్గాలు ఏం చేయాలంటే గవర్నమెంట్ అప్పులపై రోడ్లు కాకుండా గవర్నమెంట్ ఫండ్స్ ద్వారా రోడ్డు కన్స్ట్రక్షన్ చేయాలి. సో ప్రజలపై భారీగా భారం పడకుండా తక్కువ టోల్ ఫీజు కలెక్ట్ చేసినట్టయితే అక్కడ ఉన్న స్థానికులకి, రోజు జర్నీ చేసే ఉద్యోగులకి మినహాయింపు ఇవ్వాలి. సో ప్రైవేట్ కంపెనీల ఇన్వాల్వ్మెంట్ చాలా వరకు తగ్గించాలి. మన దేశం అభివృద్ధి చెందాలి, రోడ్లు మెరుగవ్వాలి, అందుకు డబ్బు అవసరమే. కానీ బాధ్యతతో కూడిన పాలనతో ముందుకు పోవాలి. కానీ అది ప్రజల నమ్మకాన్ని దోచే పద్ధతిలో ఉండకూడదు. జై హింద్.